ముందుగా భారతదేశ ఉపరాష్ట్రపతిగా సీనియర్ నాయకులు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారిని ఎన్డీఏ ప్రభుత్వం ఎంపిక చేయడం చాలా హర్షించదగ్గ విషయం. ఒక తెలుగువానికి గౌరవించిన ఈ ఎన్డీఏ కూటమికి నగర తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎవరు ఏ పార్టీలో ఉన్న తెలుగు వారందరికీ అరుదైన గౌరవాలు వస్తున్నాయి. ఆనాడు భారత ప్రధానిగా పివి నరసింహరావు గారు అవ్వచ్చు, అలాగే లోక్సభ స్పీకర్గా గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు అవ్వచ్చు టీడీపీ నుంచి, ఈరోజు బీజేపీ నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా వెంకయ్యనాయుడు గారిని, వీళ్ళ ముగ్గురు ఎంపిక నిజంగా తెలుగు జాతి గర్వించదగ్గది. తెలుగువారు అనేది ఉన్నారని నిరూపించిన అన్న ఎన్టీఆర్ గారు అయితే వాళ్ళ ఆత్మగౌరవం, వాళ్ళ ఆత్మవిశ్వాసం నింపింది ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు రాష్ట్రం విడిపోయి ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్లో వెంకయ్యనాయుడు గారు ఉంటూ మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఒక విధంగా ఈరోజు వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతిగా ఎంపిక తెలుగు వాళ్ళుగా గర్వించదగ్గ విషయం అయినప్పటికీ ఈ రోజు మన రాష్ట్రం ఉన్న విషయంలో, అభివృద్ధి విషయంలో వెంకయ్యనాయుడు గారు ఎంతో చేయూతనిస్తున్నారు. ఈ విషయంలో ఆయన మనకి కాస్త ఈ మంత్రిగా లేకపోవడం కాస్త బాధాకరమైనప్పటికీ ఎక్కడ ఉన్నా వెంకయ్యనాయుడు గారు ఏ పదవిలో ఉన్నా సరే వన్నీ తెస్తారు కాబట్టి ఇందాక అప్పలసున్నాయుడు గారు చెప్పినట్టు ఈ ఉపరాష్ట్రపతి కాకుండా ఆయన రాష్ట్రపతి కూడా అయ్యి తెలుగువాడికి ఒకే ఒక లోటు ఉండిపోయింది, రాష్ట్రపతి పదవి ఒకటి. ప్రధానమంత్రి అయ్యారు, స్పీకర్ అయ్యారు, ఉపరాష్ట్రపతి అయ్యారు, రాష్ట్రపతి పదవి కూడా తెలుగువారు అయితే పూర్తి స్థాయిలో తెలుగువారు అందరూ తలెత్తుకుని గర్వించదగ్గ విషయం.
ముందు నీలం సంజీవ్ రెడ్డి చేశారు.
అలాగే సంజీవ్ రెడ్డి గారు చేశారు కాబట్టి గతంలో, ఇప్పుడు మళ్ళీ అదే ఖ్యాతి ఇది కూడా వస్తే తెలుగువారు ఎప్పుడు రాజకీయాల్లో తమ ఉనికిని చాటుకోవాలని కోరుకుంటున్నాం.
గతంలో చేశారు. అవకాశం మళ్ళీ రాలేదు రెండోసారి.
అలాగే ఇంకో విషయం ఏంటంటే నిన్న ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ చేశారు. టెలికాన్ఫరెన్స్లో శ్రీకాకుళం జిల్లా నాగావళి వరదల్లో ఎంతో శ్రమించిన అధికారుల్ని అలాగే పార్టీ క్యాడర్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే మూడు రోజుల క్రితం నాగావళి వరద వృద్ధిత ఒరిస్సాలో జరిగిన కురుస్తున్న భారీ వర్షాల వల్ల దిగువ ప్రాంతం శ్రీకాకుళంలో ఎప్పుడు ఇబ్బందికర పరిస్థితి, అది ముందుగానే పసిగట్టి సమాచారం వచ్చిన వెంటనే అమ్మ లక్ష్మీదేవి గారు ఇక్కడ లేకపోయినా విజయవాడ నుంచి వెంటనే కలెక్టర్ గారికి ఫోన్ చేసి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఆ రోజు రాత్రి వెంటనే మాజీ మంత్రి అప్పలసుబ్రహ్మణ్యం గారు అవ్వచ్చు, ఆ వార్డు డివిజన్ ఇన్ఛార్జీలు, జన్మభూమి కమిటీలు మేమందరం ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రజలను అప్రమత్తం చేసి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, మున్సిపల్ సిబ్బంది అందరూ ఆ రాత్రి అంతా అక్కడ ఉండి ఎంతో కష్టపడి ఎటువంటి ఇబ్బంది లేకుండా కృషి చేశారు. ఆ కృషికి తగ్గ ఫలితం అభినందనే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందరినీ అభినందించడం చాలా గర్వించదగ్గ విషయం. అలాగే శ్రీకాకుళం నగర అభివృద్ధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు అవ్వచ్చు, ఎన్నో కోట్ల రూపాయలు విడుదల చేసి ఈ నగరాన్ని అభివృద్ధి చేద్దాము, జిల్లా హెడ్ క్వార్టర్ అని తపనతో ఎంతో కృషి చేస్తున్నారు. గతంలో కాంట్రాక్ట్ పనులు చాలా స్పీడ్గా జరిగేవి. ఎందుకంటే ఆ పనులు నామినేషన్ పని మీద చేసేవారు. నామినేషన్ పనుల మీద చేసిన వర్కులు చాలా స్పీడ్గా జరిగాయి. ఆ అప్పుడు వర్కులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగేది. కానీ ప్రతిపక్ష పార్టీలు ఈ నామినేషన్ పనులన్నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, వాళ్లే కాంట్రాక్టర్ అవతారం ఎత్తి పనులు చేస్తున్నారు అని ఎక్కడ విమర్శ వస్తుందో అని మన శ్రీకాకుళం నగర కార్పొరేషన్ కమిషనర్ గారు శోభా మేడం గారు, ఆవిడ ఒక ఐఏఎస్ ఆఫీసర్, నిజాయితీగా వర్క్స్ ఉండాలి, ఒకరితో మనం మాట్లాడిపించుకోకూడదు అని టెండర్ ద్వారా ప్రక్రియ మొదలుపెట్టారు. ఈ టెండర్ ప్రక్రియ మొదలుపెట్టాక కాంట్రాక్టర్లు వాళ్ళు కాస్త ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మేము చేసే పనులకు గిట్టుబాటు కావట్లేదు, అందుకే మాకు ఇబ్బంది వస్తుంది, మాకు బిల్స్ కొద్దిగా లేట్ అవుతున్నాయి అని ఈ పనులు సుమారు నగర కార్పొరేషన్లో యాభై ఒక్క పనులు ఇప్పటికింకా మేము నిధులైతే ఉన్నాయి కానీ ఆ పనులు కాంట్రాక్టులు చేయడానికి ముందుకు రావట్లేదు. దీన్ని దృష్టిలో ఉంచుకొని అమ్మ లక్ష్మీదేవి గారు త్వరగా పనులు పూర్తి కావాలి అన్న తపంతో కాంట్రాక్టర్లకి కమిషనర్ గారితో మాట్లాడి వాళ్ళ మధ్య మీ ఒక మీటింగ్ పెట్టి ఈ సమస్య పరిష్కారం చేద్దామని తలంపుతో ఉన్నారు. మధ్యలో ఈ రాష్ట్రపతి ఎన్నిక నిమిత్తం అమరావతి వెళ్ళడం జరిగింది. వచ్చిన వెంటనే కాంట్రాక్టర్లకి కమిషనర్ గారిని కూర్చోబెట్టి సామరస్యపూర్వకంగా సమస్య పరిష్కారానికి అమ్మ లక్ష్మీదేవి గారు కృషి చేస్తారు. వర్క్స్ కూడా తొందరలో పూర్తవుతాయి. ఇంకా సూర్యమాల జంక్షన్ నుంచి ఎయిటీ ఫీట్ రోడ్డు వరకు ఉన్న ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమం ఆలస్యమైన కారణం కూడా గతంలో మేము ప్రారంభించాం. ప్రారంభించిన వెంటనే ఆ ఉమెన్స్ కాలేజీ ప్రిన్సిపల్ మేడం గారు నాకు బృందం వస్తుంది, ఆ బృందం వచ్చి మొత్తం కాలేజీ అంతా చెక్ చేస్తుంది కాబట్టి మేడం ఈ గోడది కొడితే చాలా అసహ్యంగా ఉంటుంది, దయచేసి కొద్దిగా లేట్ చేయండి అని రిక్వెస్ట్ చేయడంతో అప్పుడు అది ఆలస్యమైంది. వెను వెంటనే మళ్ళీ మేము పనులు ప్రారంభించేటప్పటికి ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది. అందువలన ఈ కార్యక్రమం కూడా కాస్త ఆలస్యమైంది తప్ప ఇందులో ఈ అభివృద్ధి విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ అమ్మ లక్ష్మీదేవి గారు కానీ ఎక్కడా ఎప్పుడు ఎటువంటి విషయంలో వెనుకంజ వేసే ప్రసక్తి లేదు. లక్ష్మీదేవి గారు కూడా అంతా పారదర్శకంగా ఉండాలి. కాంట్రాక్టులు కూడా కాంట్రా కాంట్రాక్ట్ పనులు కూడా టెండర్ల ద్వారా చేస్తేనే మనం కూడా మాట పడం, పార్టీ కార్యకర్తలకు ఏదో ఇచ్చేస్తున్నారనే నింద కూడా మనకు వద్దనే తపంతో కాంట్రాక్టులు వేయడానికి కూడా లక్ష్మీదేవి గారు ఒప్పుకుంటున్నారు. అదే ఇంకొక నాయకులు అయితే నిజంగా చెప్తున్నాము ఇటువంటి పద్ధతిలో ఉండవు. ఎందుకంటే అభివృద్ధి స్పీడ్గా కావాలంటే నామినేషన్ పనులు ఇవ్వాలి, స్పీడ్గా జరుగుతుంటే నాణ్యత లోపం ఉందంటున్నారు. ఎక్కడ నాణ్యత లోపం లేదు గతంలో జరిగిన పనులకి. అయినా సరే అన్ని వర్గాల వారిని ప్రతిపక్ష పార్టీలను కూడా గౌరవించాలని తపంతోటే కమిషనర్ గారు అమ్మ లక్ష్మీదేవి గారు కాంట్రాక్టర్ టెండర్లు వేయడానికే మొగ్గు చూపారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా గమనించాలి. మేము ఏ కార్యక్రమాలు చేస్తున్నామో, మేము చేస్తున్న కార్యక్రమాలు ఎక్కడ అవినీతి ఉందేమో మీరు వేలెత్తి చూపించండి, దానికి మేము సమాధానం చెప్పడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం తప్ప కాస్త ఆలస్యమైన పనుల విషయంలో మీరు అనవసర రాద్ధాంతాలు చేయవద్దని, చేసిన ప్రజలు వాటిని పట్టించుకోరని. ఎందుకంటే మీ కళ్ళ ముందు ఖచ్చితంగా అభివృద్ధి కనిపిస్తుంది. ఈ అభివృద్ధి మేము చూపిస్తున్నాం. ఎక్కడ రోడ్డు వేసామో రోడ్లు అన్నీ బాగున్నాయి. ఎందుకంటే మీకు ఉదాహరణ ఒకటే, గతంలో రైతు బజార్ రోడ్డు ఎంత చెత్తగా ఉందో మీరు చూశారు చాలా మంది. ఇప్పుడు రోడ్డు వేస్తున్నాం, ఆ రోడ్డు ఎలా ఉందో చూడండి. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక, లక్ష్మీదేవి గారు వచ్చాక ఏ ఈ డివిజన్లో వేస్తున్న సిమెంట్ రోడ్లు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయో చూడండి. ఎక్కడైనా నాణ్యత లోపం వస్తే మీరు మమ్మల్ని మాకు చూపించండి. పాత్రికేయ మిత్రులు ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ రోడ్లు ఫోటోలు తీయించండి. వాటిని మేము సరిదిద్దుకుంటాం. ఏమైనా తప్పులు చేస్తే, ఎక్కడ తప్పులైతే జరగలేదు కాబట్టి మీరు మాకు అభివృద్ధిలో సహకరించండి తప్ప ఏదో చిన్న విషయాన్ని భూతద్దంలో చూపించి ప్రజలను మభ్యపెట్టే పరిస్థితి అయితే మీరు చేయకండి. చేసిన ప్రజలు నమ్మే స్థితిలో ఈ రోజు లేరు. ఎందుకంటే లక్ష్మీదేవి గారి నిరంతర శ్రమ, అభివృద్ధి ఈ నగర కార్పొరేషన్కి, అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు అవ్వచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ఈ జిల్లాల మంత్రులు, పార్లమెంట్ సభ్యులు అందరూ ఈ శ్రీకాకుళం పట్టణాన్ని అభివృద్ధి చేయాలని తపనతో ఉన్నారు. ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్ అభివృద్ధి సాధిస్తే ఈ అభివృద్ధి జిల్లా మొత్తం పడుతుంది, జిల్లా కూడా అభివృద్ధి చెందుతుందనే తపనతో ఎన్నో వ్యాపార వర్గాలు, పరిశ్రమలు వస్తాయి, నిరుద్యోగ విషయం కూడా క్లియర్ అవుద్దనే తపనతోటే ఈ నగరాన్ని అభివృద్ధి చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.